అదానీతో సౌర విద్యుత్తు కొనుగోలుకు ఒప్పందం ఏమాత్రం మంచిది కాదని, ఖజానాకు భారీగా నష్టమని అధికారులు చేసిన సూచనలను నాటి జగన్ ప్రభుత్వం బేఖాతరు చేసిందని అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ స్పష్టం చేసింది. సెకి రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించడం, విద్యుత్ కొనుగోలుకు ఆమోదముద్ర తెలపటం, APERC పచ్చజెండా ఊపటం అన్నీ అసాధారణ వేగంతో జరిగాయని తెలిపింది. అదానీ ఒప్పందాన్ని ఇలాగే కొనసాగిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏటా సామాజిక భద్రత, పోషకాహారానికి వెచ్చించేంత సొమ్ము చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించింది.
అదానీ గ్రీన్స్ నుంచి సౌర విద్యుత్ కొనుగోలుకు సంబంధించి తొలి నుంచి జరిగిన పరిణామాలను పరిశీలించి అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ మంగళవారం ఒక ప్రత్యేక కథనాన్ని విడుదల చేసింది. Solar energy corporation of India SECI 2021 September 15న అనుసరించిన విధానం చాలా అస్పష్టంగా ఉందని తన కథనంలో వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో అతిపెద్ద పునరుత్పాదక ఇంధన కొనుగోలు ఒప్పందం చేసుకుంటుందేమో తెలుసుకోవాలని సెకి ఎందుకు భావించిందో అర్థం కాని విషయమని సందేహం వ్యక్తం చేసింది. అంతకు రెండేళ్ల ముందు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి వచ్చే 10 ఏళ్ల కాలంలో రాష్ట్రానికి స్వల్పకాలిక సౌర విద్యుత్ అవసరాలు ఏమీ లేవని, 24 గంటల విద్యుత్తును అందించే ఇతర పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిపై దృష్టి సారించాలని సూచించింది. అయితే రాయిటర్స్ పరిశీలించిన కేబినెట్ రికార్డుల ప్రకారం ప్రభుత్వాన్ని సెకి సంప్రదించిన మరునాడే అప్పటి ముఖ్యమంత్రి జగన్ నేతృత్వంలోని రాష్ట్ర మంత్రివర్గం ఆ ఒప్పందానికి ఆమోదముద్ర వేసింది. నవంబర్ 11 కల్లా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి నుంచి ఆమోదం పొందింది. డిసెంబర్ 1న అధికారులు ఒప్పందంపై సంతకాలు చేశారు. భవిష్యత్తులో దాని వార్షిక విలువ $490 మిలియన్ చేరే అవకాశం ఉంది. రాయిటర్స్ పరిశీలించిన ఒప్పంద దస్తావేజుల ప్రకారం ఆ ఒప్పంద విలువలో 97% అదానీ గ్రూప్ పరిధిలో ఉన్న అదానీ గ్రీన్ కు వెళ్లనుంది. 7,000 మెగావాట్ల కొనుగోలు ఒప్పందం కోసం సెకి రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించాక దానికి విద్యుత్ నియంత్రణ కమిషన్ ఆమోదం పొందడానికి 57 రోజులే పట్టింది. ఇది చాలా అసాధారణ వేగమని రాయిటర్స్తో రాష్ట్ర విద్యుత్ నియంత్రణ సంస్థ మాజీ అధికారి, ఎనర్జీ లీగల్ నిపుణులు చెప్పారు. రాయిటర్స్ సంస్థ మొత్తం 19 రాష్ట్ర ప్రభుత్వ డాక్యుమెంట్లను సమీక్షించింది. ఈ డీల్ గురించి 12 మందికి పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులను, స్వతంత్ర ఇంధన న్యాయ నిపుణులతో మాట్లాడింది. అయితే చాలా మంది తమ విధానాలను బహిర్గతం చేయడానికి ఇష్టపడలేదు. ఈ భారీ డీల్ను ఆమోదించే విషయంలో ఆర్థిక, విద్యుత్ శాఖలు చేసిన సలహాలు, సూచనలను రాష్ట్ర రాజకీయ నాయకత్వం పక్కన పెట్టినట్లు వారంతా స్పష్టం చేశారు. ఆ ఒప్పందం రాష్ట్ర ఖజానాకు భారంగా మారే అవకాశముందని కొందరు బహిరంగంగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్కు అవసరం లేకపోయినా వేల మెగావాట్ల విద్యుత్తును పన్ను చెల్లింపుదారులు భరించాల్సి ఉంటుందని తెలిపారు. మరో 7 ఎగ్జిక్యూటివ్స్ లంచాలు, సెక్యూరిటీ మోసాల్లో పాలు పంచుకున్నట్లు, అందులో దేశంలోని పలు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతం ఉన్నట్లు గత నవంబర్లో అభియోగాలు మోపారు. సెకీకి అదానీ గ్రీన్ సరఫరా చేసే సౌర విద్యుత్తును రాష్ట్ర విద్యుత్తు సంస్థలు కొనుగోలు చేసేలా ఆదేశించేందుకు ఈ కేసులో ప్రతివాదులు ఆంధ్రప్రదేశ్లో ఓ ఉన్నత స్థాయి వ్యక్తికి $228 మిలియన్ ఆఫర్ చేసినట్లు యుఎస్ ప్రాసిక్యూటర్స్ ఆరోపించారు. దీనిపై జగన్ కార్యాలయం బదులివ్వలేదు. లంచాలు తీసుకున్నట్లు వచ్చిన ఆరోపణలను ఖండించింది. ఇతర ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి జగన్ కార్యాలయం నిరాకరించింది. అటు APERC కూడా అమెరికా ప్రాసిక్యూటర్స్ ఆరోపణల గురించి పదే పదే అడిగిన ప్రశ్నలకు స్పందించలేదు. 2021 సెప్టెంబర్ 15న కుదిరిన సౌర విద్యుత్ ఒప్పందం గురించి తనకేమీ తెలియదని అప్పటి విద్యుత్ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాయిటర్స్ కు చెప్పారు. కేబినెట్ మినిట్స్ ప్రకారం విద్యుత్ సరఫరా షెడ్యూల్ 2024 నుంచి ప్రారంభమవుతుందని చెప్పిన తరుణంలో ఈ 25 ఏళ్ల కాంట్రాక్టు గురించి ఆర్థిక శాఖ కూడా ప్రశ్నించింది. ఒప్పందం కుదుర్చుకున్న సమయానికి విద్యుత్ సరఫరా మొదలయ్యే సమయానికి మధ్య ధరలు తగ్గుతాయని చెప్పింది. ఆ సలహాను విద్యుత్ శాఖ కూడా సమర్థించింది. కాంట్రాక్టు ఒప్పందాలను రాయిటర్స్ చేసిన పరిశీలన మేరకు ఒకవేళ అదానీ ఒప్పందం ఇలాగే ముందుకెళితే రాష్ట్ర ఖజానా నుంచి ఏటా వందల మిలియన్ డాలర్ల బిల్లులు చెల్లించాల్సి వస్తుంది. ఒకవేళ విద్యుత్ సరఫరా పూర్తిస్థాయిలో మొదలైతే ఏటా చేయాల్సిన చెల్లింపులు గత ఏడాది సామాజిక భద్రత, పౌష్టికాహార కార్యక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఖర్చుకు సమానంగా ఉంటాయని రాయిటర్స్ సంస్థ తన కథనంలో తెలిపింది.